ఉద్యమ అమరులకు
జోహార్ జోహార్.
ఉద్యమకారుల ఐక్యత ఉద్యమకారుల ఐక్యత తెలంగాణ అమర వీరులకి తెలంగాణ అమర వీరులకి.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జోహార్ జోహార్.
చేసే దగ్గర కొందరు, ఈ గ్రామాల కొందరు ఇలా వెళ్ళి సమాచారం ఇస్తేనే, వాళ్ళని ఆహ్వానిస్తేనే ప్రతి ఒక్కరు ఉద్యమకారులను మర్చిపోయారు. అసలు మనం ఉద్యమకారులం అనే విషయం మనమే మర్చిపోయినాం ఫస్ట్. ఇట్లా కాకుండా మనం ఏ జేసీ దగ్గరికి కొందరు కొందరు విడిపోయి వాళ్ళ వాళ్ళ జేసీల దగ్గరికి వెళ్ళి, ఆటో ఇంజన్ చేస్తుంది మరి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలవాలి. ఈ కుల సంఘాల జేసీలు ఉన్నాయి. అప్పట్లో రోడ్డు మీదకి వచ్చిన ప్రతి జేసీ దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఆహ్వానించి ఈసారి ఈ ఫంక్షన్లు కాకపోతే పెద్ద ఫంక్షన్లో ఒక 1000 మందితో పెట్టేటట్టు ప్రోగ్రామ్ చేద్దాం. ఒక మనిషి 10 మందిని పిలుచుకొచ్చుకుంటాడు చాలు, ఆ 10 మంది ఇంకో 10 మందిని పిలుచుకుంటారు. మనం ఇప్పుడు అన్నగారు అన్నట్టు ఏ ప్రభుత్వం అన్నా ఏ కలెక్టర్ గారన్నా మనం గుర్తించినట్టు సమస్యలే లేదు, ఎక్కడ దాఖలాలు లేవు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం సీరియస్గా దీన్ని చర్చించుకోవాలి.
వాళ్ళకు ఒక గౌరవం.
అవును, మర్చిపోతారు.
అదే మనం తక్కువ మంది ఉన్నా కానీ
రానున్న తెలంగాణ ఉద్యమకారుల సమావేశానికి అందరము పని విభజన చేసుకొని అందరం కలిసి మనది అనుకొని మనం ఒక్కొక్క మండలమా లేకుంటే ఎవరికి తెలిసిన చోట వాళ్ళు ఎవరికి తెలిసిన ఉద్యమకారికి వాళ్ళు సమాచారం అందించి అందరినీ ఏకం చేస్తే కానీ వచ్చే మీటింగు విజయవంతం కాదు. అందరం కూడా ఎవరికి వారు పని విభజన చేసుకొని మనది అనుకొని ఐక్యంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈ చేసిన తెలంగాణ ఉద్యమకారులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చాలా మంచి విషయం ఇది. ఎవరు చేశారు ఈ సమావేశం, వారికి నా హృదయపూర్వక మణి గారికి నమస్కారాలు చేస్తున్నాను. ఒకటేంటంటే నిజమైన తెలంగాణ కొరకు కొట్లాడిన వాళ్ళది ఒక గ్రూప్ క్రియేట్ చేయండి. మధ్యలో వేరే వాళ్ళని పెట్టకండి. ఏది సోప్ డబ్బాలాగా సోపు బది సొమ్ము బది టైప్ లాగా చేయకుండా ఎవరెవరు కొట్లాడినారు తెలంగాణ ఉద్యమకారులను వాళ్ళని గుర్తించి ఒక గ్రూప్ క్రియేట్ చేయండి. సెకండ్, ఈ ఊరు విలేజ్లలో పంటి వాళ్ళని కూడా తెలంగాణ ఉద్యమకారులను ఎవరెవరు వాళ్ళ నెంబర్లు తీసుకొని గ్రూప్లో క్రియేట్ చేస్తే నెక్స్ట్ మీటింగ్ ఖచ్చితంగా డెవలప్ అవుతుంది.
ఎవరైతే సపరేట్ నిజంగా ఉద్యమం కోసం చేస్తూ ఉంటారో వాళ్ళు సపరేట్ చేయడం. అదే గ్రామ స్థాయిలో కూడా మన మండల స్థాయి, గ్రామ స్థాయిలో ఎవరైతే పనిచేసినప్పుడు వాస్తవంగా చేసిన ఒక 5 మంది 10 మంది అయినా
ఇది ఒకటి. మనము ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ అయినాక మనము చేసేది ఏంటంటే ఫస్ట్ ఒక 1000 మందితోటి కలెక్టర్ ఆఫీస్ కాడికి పోయి మనం ఒక ప్రోగ్రామ్ అసలు ఏర్పాటు చేస్తే వాళ్ళకు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కు ఉద్యమకారులు జనగాంలో ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, వీళ్ళు ఇప్పుడు లేస్తారు మళ్ళీ అన్నట్టు మనం గుర్తించినట్టయితే బాగుంటుంది.
ఉద్యమకారులు ఉన్నారు.
నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మళ్ళొకసారి తెలంగాణ ఉద్యమకారులకు జై తెలంగాణ.
కూడా మాట్లాడవలసింది జగదీష్ అన్న, మీరు చెప్పాలి ఒకసారి.
ఉద్యమకారుల సమావేశానికి నిర్వహించినటువంటి మంతెనమణి గారు మరియు భీమరాజు గారు, ఇతర మిత్రులందరికీ నా హృదయపూర్వక వందనాలు.
మనము ప్రజెంట్ ఏంటంటే కమిటీ అనేది ఫస్ట్ స్ట్రాంగ్ కావాలి. కమిటీ స్ట్రాంగ్ కావాలంటే ఫస్ట్ కమిటీ మెంబర్స్ ముఖ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మెంబర్స్ రాసుకొని దాన్ని రికగ్నైజ్ చేయాలి. ఎట్లా అంటే కలెక్టర్ ద్వారా పోయి కమిటీ రికగ్నైజ్ అయింది, మనము గవర్నమెంట్ అప్పుడప్పుడు మీటింగ్ పెడుతుంది, మనల్ని పిలిచే విధంగా మనం దాన్ని గట్టి చేయాలి కమిటీని. ఫస్ట్ దాన్ని మనం రికగ్నైజ్ చేసిన తర్వాత కలెక్టర్ గారిని కలిసి దాన్ని మనం దానికి అంగీకారం తెలిపి ఒక మనం దాన్ని పర్ఫెక్ట్ చేసాం అనుకోండి, దానికి ఒక విలువ అనేది ఉంటుంది. ఇప్పుడు మనం చాలా మందికి ఫోన్లు చేసి ఇట్లా రమ్మని చెప్తే కొంతమంది వస్తారు రాకపోవచ్చు. ఒక కమిటీ ఏర్పడి రికగ్నైజ్ ఏర్పడింది అనుకో, మనం పిలిచారు, వాళ్ళు పిలిచినప్పుడు ఆటోమేటిక్గా అందరికి తెలిసిపోతుంది, అరే మనకు గుర్తింపు ఉందని చెప్పేసి చాలా మంది వచ్చి జాయిన్ కావడానికి ఉంటుంది, ఈజీ అవుతుంది పద్ధతి కూడా మనకి. ఫస్ట్ మనం వచ్చేసి కమిటీ మెంబర్స్ ముఖ్యులు ఎవరైతే ఉన్నారో కమిటీ వేసుకొని ఫస్ట్ మనం దాన్ని ఒక ప్రోటోకాల్ ప్రకారం మనం ఏర్పాటు చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇప్పుడు తెలంగాణ మన ఉద్యమకాల సంక్షేమ సంఘం అనేది ఉంది కదా, దానికి కూడా మనం గవర్నమెంట్ నుండి ఇప్పుడు మన కృష్ణ గారు అన్నారు కళాకారుల సంఘానికి కోటి రూపాయలు వచ్చిందని చెప్పేసి, ఇప్పుడు ఉద్యోగాల సంక్షేమ సంఘానికి కూడా ప్రతి సంవత్సరం ఇంత అమౌంట్ వచ్చే విధంగా మనం కృషి చేయాలి. దాన్ని కూడా మనం
సంక్షేమ బోర్డు
దాన్ని కూడా ఇప్పుడు మనం చాలా మంది పేద
వెల్ఫేర్ బోర్డులో డబ్బులు గవర్నమెంట్ ఇవ్వాలి, స్టేట్ గవర్నమెంట్ వాళ్ళ ఫండ్స్
గవర్నమెంట్ ఇవ్వాలి, స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాలి. దీని సంక్షేమం అనేది దాన్ని ప్రోత్సహించాం అనుకో, ఫస్ట్ ఇది గట్టి అయితే దీన్ని కూడా వచ్చే అవకాశం ఉంది.
ఇస్తే
కలెక్టర్ గారు సపరేట్గా మన జనగాం జిల్లాకి ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంటుంది.
ఉంటుంది.
అట్లా చేసుకుంటే మనకి ఈజీ ఉంటుంది. ఇప్పుడు చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి మన ఆ లేడీ ఆమె పేరండి శోభ, ఆ సిస్టర్ ఏంటంటే చాలా బాగాలేదు, అట్లాంటి వాళ్ళకి సాయం చేయడానికి
సంక్షేమ బోర్డు గవర్నమెంట్ ఆ డబ్బులను ఉద్యమకారులకు కేటాయించాలి.
సార్ రాలేదు సార్,
ఈజీ ఉంటుంది. ఇప్పుడు చాలా మంది ఇప్పుడు చనిపోయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి గుర్తించి వాళ్ళ ఫ్యామిలీ ఎట్లా ఉన్నా కానీ వాళ్ళకి కూడా మనం సహాయం చేయడానికి బాగుంటుంది.
అయిపోతుంది. అయిపోయింది.
ఫస్ట్ మనం ఫస్ట్ గట్టి కావాలి, మనం ఎంత స్ట్రాంగ్ అయితే ఆటోమేటిక్గా అందరూ మనం చూసి వస్తారు. ఇక అదొకటి ఏర్పాటు చేద్దాము. దీన్ని ఎంత తొందర అయితే తొందర కమిటీ అంటే అందరు కాదు, ఒక మెయిన్ మెయిన్ ఒక 10 మంది కమిటీ సభ్యులు ఏర్పడి దానికి ఒక ప్రోటోకాల్ ప్రకారం కలెక్టర్ గారు కలిసి సిస్టమేటిక్గా దాన్ని ఒక రూపుదిద్దుకుంటే ఆటోమేటిక్గా మనకి ఈజీగా సెట్ అవుతుంది. ఈ విధంగా
ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎలాంటి ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఉద్యమ స్ఫూర్తితో తినడానికి తిండి లేకున్నా తెలంగాణ ఉద్యమం, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం వస్తే చాలు అనే ఒక ఎలాంటి లాభాపేక్ష లేకుండా తెలంగాణ ఉద్యమాన్ని అనేక రూపాలలో ప్రభుత్వానికి తెలిసేలా ప్రాణత్యాగాలకు సైతం లెక్క చేయకుండా పోరాడే ఉద్యమకారులకు ప్రత్యేక ఉద్యమ అభినందనలు. అదేవిధంగా మనతో తెలంగాణ ఉద్యమంలో భాగస్వాములై అమరులైన కుటుంబాలకు, అమరులైన ఉద్యమకారులకు ఉద్యమ నివాళులు అర్పిస్తున్నాము. అదేవిధంగా ఈ సమావేశానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు. మరి ఈ సభ తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారుల సంక్షేమ జనగామ జిల్లా సభ అధ్యక్షతను మంతెన మణికుమార్ గారు సభాధ్యక్షత వహించి ప్రారంభించవలసి కోరుతున్నాను.
తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘం నుంచి ఈరోజు మీటింగ్ చేసుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే మనం ఎన్నో సంవత్సరాల నుంచి ఉద్యమకారులము అంటే ఎవరినైనా ఐక్యం చేయొచ్చు కానీ ఉద్యమకారులు ఐక్యంగా లేరు అనేది నా అభిప్రాయం. కాబట్టి ప్రతి ఒక్క ఉద్యమకారుడు అంటే వాళ్ళ కుటుంబాలను వదిలేసి మనము ఉద్యమాలు చేసినాం. ఈరోజు రాజకీయ పార్టీలు లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు కానీ ఉద్యమకారులు అన్యాయం అయిపోయి ఉన్నారు. కాబట్టి ఇంకా చాలా కుటుంబాలు కూడా ఇబ్బందులు ఉన్నాయి. వాళ్ళందరికీ భరోసానిచ్చే కార్యక్రమాన్ని కూడా చేపడదామనే ఉద్దేశంతో, అదేవిధంగా మిగతా ఉద్యమకారులు కూడా ఇది మాది, మేము కూడా ఉద్యమాలు చేసినాం అనేది వచ్చి ముందుకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అంటే మీకు ఎలాంటిదైనా సరే మేము ఈ పదవి తీసుకొని మేము పని చేస్తాం, లేకపోతే ఇది తీసుకుంటా అంటే ఖచ్చితంగా శిరస వహిస్తాం, మీ ఎలా అంటే అలా కార్యక్రమాలు. అదేవిధంగా ఉద్యమకారులు చనిపోయిండు మన తోటి మిత్రులకి కానీ అంతకుముందు తెలంగాణ కోసం చనిపోయిన శ్రీకాంత్ చారి, యాదయ్య వీళ్ళందరూ కూడా మనం ఒకసారి మౌనం పాటిస్తామని నా తోటి పెద్దలు గౌరవనీయులు మాకు ఉద్యమం టైంలో నుంచి బైర్ బాబన్నకి అంటే ఎప్పటికీ నోట్ చేస్తూ ప్రతి ఒక్కరి ఫోటో ఫ్రేమ్ కానీ ఏదైనా ఉంటుంది ఎవరిదన్నా దొరకాలంటే అది అన్న దగ్గరనే. అదేవిధంగా ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళ నాన్న తరపు నుంచి ఇప్పటి వరకు వారసత్వంగా అందిపుచ్చుకున్న కృష్ణన్నకి కూడా, ఎందుకంటే పాటల ద్వారా మాటల ద్వారా మమ్మల్ని చైతన్యం చేసినటువంటి కృష్ణన్నకు కూడా మరొకసారి నేను ధన్యవాదాలు చేస్తూ, గండి నారాయణ అంటే ఆయన చెప్పాల్సిన అవసరం లేదు. పాపం ప్రతి ఉద్యమ కార్యాచరణ అన్ననే చేస్తూ ఉంటాడు. తమ్ముడు ఇట్లా పోదాం అట్లా పోదాం, మనమే అన్యాయం అయిపోయినాం. ఇప్పటికి కూడా అన్న అంటే పాపం ఆరోగ్యంగా బాగా లేకుండా కూడా ఉద్యమకారుల కోసం ఆలోచిస్తూ ఉంటాడు. భీమరాజ్ అన్న కావచ్చు, అంటే ఆ లేఖలు కానీ ప్రతిరోజు ప్రెస్ మీట్ అంటే రాయడము, అప్పుడు పోయి ప్రెస్ మెట్లెక్కి ఇవ్వాల్సి వచ్చినటువంటి సందర్భం ఉండేది.
జిరాక్స్ పడిపించేది, ఫోటోలు పడిపించేది, గంట సేపు నిలబడేది.
ప్రతిదీ పేపర్లో రావడం కోసం కృషి చేసినటువంటి వ్యక్తి ముక్కస్వామి నేనైతే చెప్పాల్సిన అవసరం లేదు, పార్టీ ఆఫీసులోనే పడుకునేది. అదేవిధంగా మన జగదీష్ అన్న తమ్ముడు ఇది చేద్దాం అది చేద్దాం, ఇక ప్రతిరోజు మెసేజ్ల ద్వారా, అప్పుడు ఇంకా ఫోన్ కాకుండే మెసేజ్ ద్వారానే మనకి మెసేజ్ ఇస్తే తెలంగాణ ఉద్యమం కోసం వచ్చేది. అదేవిధంగా సలీం భాయ్ ఇక చెప్పాల్సిన అవసరం లేదు, కరాటేను తెలంగాణ ఉద్యమానికి కూడా ఉపయోగించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే రాష్ట్ర స్థాయిలో అది కరాటే సలీం. అదేవిధంగా మా మిత్రులు శివ కావచ్చు, మన పండుగ నరేష్ కావచ్చు, ముక్క స్వామి అన్న ఇక ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదు. నిరంతరం ఇల్లు కాదు వాకిలి కాదు ఎప్పటికీ చౌరస్తానే ఉండి మన జీవితాలను చాలా నాశనం చేసుకున్నాం. అంటే ఇంకా చాలా ఉద్యమకారుల జీవితాలు కూడా ఇది ఒక ఉదాహరణ మాత్రమే. చాలా మంది జీవితాలు ఆగమైనటువంటి చరిత్ర మన తెలంగాణ ఉద్యమకారులకు ఉంది. అదేవిధంగా తమ్ముడు సాయి కూడా చేదోడు వాదోడుగా ఉద్యమం విషయంలో ఉన్నటువంటి తమ్ముడికి ఈ సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఎవరైనా మర్చిపోతే నన్ను అన్యతగా భావించొద్దు. మిగతా దూరం ఉన్న ఉద్యమకారులకు కూడా నేను మరొకసారి క్షమించమని అడుగుతాను. మిగతా కార్యాచరణ ఇంకా అందరం ఒక 10-10 మందినో 20-20 మందినో ఉద్యమకారులందరినీ మీరు ఇనిషియేట్ తీసుకొని, అంటే దీంట్లో కొంతమంది డాక్టర్ల పాత్ర కూడా ఉంది, ఇంకా చాలా మంది విద్యార్థి నాయకుల పాత్ర ఉంది, చాలా మంది మనతోని తిరిగిన ఉద్యమకారులను కూడా భాగస్వాములను చేయాలి.
లాయర్స్
ఈ ఉద్యమకారుల సంక్షేమ సంఘం అది నా ఇంటిదో లేకపోతే మీ ఇంటిదో కాదు, ఇది మనందరి ఇంటిదో అనేది అనుకుని ఆ కార్యాచరణ ప్రకారమే ముందుకు వెళ్దామని నేను ఇక్కడున్న పెద్దలకి, అదేవిధంగా నా మిత్రులందరికీ, నా తోటి ఉద్యమకారులకు తెలియజేస్తూ మీ అభిప్రాయాల్ని మిగతా ఒక పెద్ద కార్యాచరణ అయితే చేపడదాం అనేది ఒక ఆలోచన. దాన్ని మీరు అంటే మీకు ఉన్న అభిప్రాయాలు కూడా తెలియజేయాల్సిందిగా నేను మనవి చేస్తాను. ఈ అవకాశం ఇచ్చినందుకు
పెద్ద పెద్ద గడిలలో వాళ్ళ ముస్లిం వాళ్ళందరూ వచ్చి వాళ్ళు ఒక సమావేశం ఏర్పాటు చేసుకుంటే ఆ పని చేసిన వాళ్ళు ఎత్తుకపోతే పట్టకపోతే కూడా వాళ్ళు కూడా ఉద్యమకారులు అయ్యారు. అంటే అసలు మనకు సంబంధం లేదు ఉద్యమంతో. అట్లా కాకుండా కరెక్ట్ ఎవరు ఉద్యమం చేసిండ్రు, అసలు వాళ్ళ పాత్ర ఏంది, ఎన్ని రోజులు చేసిండు వాడు, అసలు ఎట్లా వాడిని ఉద్యమకారులు ఎట్లా గుర్తించాలి మనం? చనిపోయిన వాళ్ళు ఒకటి ఫస్ట్, ఎందుకంటే వాడు మొత్తం త్యాగమే చేసిండు. ఇంకొకడు వాడు మొత్తం పని చేసిండు, లేదా అరెస్ట్ అవుతుంటే అరే నేను కూడా తప్ప అని చెప్పి బస్సు ఎక్కిన వాళ్ళు ఉన్నారు. అసలు సంబంధమే లేదు వానికి ఉద్యమంతో. వాడు తీసుకొని జైలు వేసిండు, వాడు కూడా ఉద్యమకారుడు అయిపోయాడు. అంటే అట్లా కాకుండా మనం కరెక్ట్ జెన్యున్గా దీని గురించి ఎవరైతే దాన్ని కష్టపడ్డారో సరే వరుస
వాళ్ళకి న్యాయం జరగాలి, ఫస్ట్ వాళ్ళకి న్యాయం జరగాలి.
అన్నా అట్లా వరుస వరుస క్రమంలో చేసుకుంటే అరే నాకు కూడా కొంచెం గుర్తు, ఏబిసిడీలో సి కానీ నాది డి కానీ ఏ ఫస్ట్ కావాలి, ఏ చనిపోయిన వాళ్ళు, సెకండ్ ఎవరు, థర్డ్ ఎవరు, ఇట్లా కొంచెం మనం గుర్తింపు చేసుకొని ఫస్ట్ అవకాశాలు ఎవరికి ఇవ్వాలి, సెకండ్ అవకాశాలు ఎవరికి ఇవ్వాలి. ఇంకొకటి ఏంటంటే మెయిన్ ఏంటంటే గవర్నమెంట్ మనం గుర్తించేటట్టుగా మనం ఫస్ట్ ఉద్యమాన్ని దాన్ని పెద్ద ఎత్తున చేయాలి. చేస్తే దానికి మనకు ఒక గుర్తింపు వస్తుంది. ఇక మనం ఇట్లనే పెట్టుకుంటే పోతే మాత్రం మనం వెనకబడిపోతాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ గ్రామ గ్రామానికి పోయి మాత్రం వీళ్ళని సమీకరించి ఒక పెద్ద ఎత్తున ఒక ఫంక్షన్ హాల్ తీసుకుని చేస్తే బాగుంటుందని నా ఆలోచన. దాని అందరికీ సహకరించాలి. ఎందుకంటే ఈ ఉద్యమకారుల ఐక్యత ఏదైనా మెసేజ్ జరిగా ఇలా రాగానే మనకు ఆ రోజు పని ఉంటుంది, లేకపోతే ఇంకేదో ఉంటుంది. ఆ రోజు కాకుండా కానీ ఒక మంత్లో ఒక 5 మీటింగ్లు పెట్టారు, 2-3 మీటింగ్ల కన్నా అటెండ్ కావాలి కంపల్సరీ. దానికి పని పెట్టుకోవాలి కదా.
చిన్న చిన్న
దానికి ఏ నాకు చెప్తలేరు ఎవరన్నా ఏమో మీరే మీరే చేసుకుంటారు. అట్లా కాకుండా ఇప్పుడు ఇది ఏం చేసారు, రాష్ట్ర ఉద్యమకారుల సంక్షేమ సంఘం అని పెట్టిర్రు. కొంతమంది ఏమంటారంటే మేము ఉద్యమకారుల సంఘమే మాది, ఈ సంక్షేమం ఏందని కొంతమంది. ఇది అంతా కాకుండా అందరినీ ఒక గూటికి తీసుకురావాలి. ఇలా కొంచెం విభేదాలు ఉన్నాయి నాకు, అంటే నేను చూస్తున్నా ఉన్నట్టు ఇచ్చని ఒకళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళు ఏదో పెట్టుకున్నాడు అన్న అని అంటే అదే వాళ్ళు ఏదో పెట్టుకోలేదు రా భయ్, మనం అంతా ఉద్యమకారులమే, అందరం ఒక ఐక్యత కావాలి అని చెప్పి నువ్వు నేనని మళ్ళీ ఇలా విడదీస్తానికి ప్రయత్నం చేస్తారు. అట్లా కాకుండా వాళ్ళతో కూడా చర్చించి కూర్చొని మాట్లాడుకొని అందరం ఒకటైదాం అట్లా నా అభిప్రాయము. ఇది అందరం కలిసి మనం ఐక్యత ఉంటేనే ముందుకు పోతాం, లేకుంటే మాత్రం మనం ఇక్కడనే ఉంటాం, మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం గుర్తిస్తాం మనం. కాబట్టి వీటన్నిటిని క్రోడీకరించి మరి దానికి ఎట్లా ముందుకు పోతామో ఇంకా పెద్దలు మాట్లాడి చెప్తే దాని ప్రకారంగా అందరం పోదాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కరిస్తూ ముగిస్తాం.
కళాభివందనాలు. కళాకారుని కాబట్టి నేను కళాభివందనాలు
బాబాన్న చెప్పింది వాస్తవం. అది అంటే ఉద్యమము గ్రామ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉద్యమంలో పాల్గొన్నారు కాబట్టి వాళ్ళని కలుపుకొని ఒక సమీకరణ చేస్తే స్ట్రెంత్ ఉంటుంది. అది ఆ దిశగా మరి మండల స్థాయిలో కొంతమందిని జిల్లా గ్రామ స్థాయిలో తీసుకుంటే కూడా మంచిగా ఉంటుంది. తర్వాత ఉద్యమంలో కష్టపడ్డ వారికి న్యాయం జరగాలి. దాంతోపాటు అమరులైనటువంటి కుటుంబాలను గుర్తించి వారికి చేయూతను అందించాలనేటువంటి మంచి సలహా చేసి దాన్ని అది చేయాలి. ముందు మనం చేయాల్సింది ఏంటంటే మనకు తెలిసినటువంటి ఉద్యమకారులు మనతో ఉన్నటువంటి వాళ్ళను ముందు మనం గుర్తించుకొని ఒక పేపర్ మీద రాసుకొని వాళ్ళకి సమాచారం ఇచ్చి ఒక డేట్ ఫిక్స్ చేసుకుని మళ్ళీ ఒక రోజు కలవాలి. అంటే ఒకటేసారి ఇది సెట్ అవ్వదు, ఇది టైం తీసుకుంటుంది.
టైం తీసుకుంటుందా?
ఎందుకంటే ముందుగా మనదంతా కూడా బలం స్ట్రెంగ్త్ కావాలంటే ముందు ఇప్పుడు నాకు ఒక 10 మంది తెలుసు కళాకారులు అన్నాడు, నేను రాసి పెడతాను.
బలోపేతం బలం అవుతుంది. మనం బలంగా ఉంటేనే మనం ఏమైనా చేయగలుగుతాం.
మనకు ఒక 50 మంది తెలుసు, రాసి పెడతాడు, ఆయన సమాచారం ఇస్తాడు. మనందరం అనుకొని మళ్ళొక టైం పెట్టుకుంటే ఇదే పెట్టుకుంటాం, వేదిక ఏముంది, ఇది మంచిగా ఉంది, అందరికి మంచిగా కూర్చోవడానికి చేయడానికి కూడా అవకాశం ఉన్నది. ఇదే వేదిక ఒక కామన్ పాయింట్ లాగా పెట్టేసుకుంటే బాగుంటుంది అనేది ఒకటి. రెండోది, ఇప్పుడు వచ్చేటువంటి తెలంగాణకు అసలు వాస్తవంగా భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పటికీ తెలంగాణకు లేటుగా వచ్చింది స్వతంత్రం. అది సెప్టెంబర్ 19 విమోచన దినం అని పెద్ద పెద్ద వాదన జరుగుతుంది. నిజమే. వచ్చే నెల ఇంకొక నెల ఉంది. నెల నాటి మటుకు ఉద్యమకారుల సంక్షేమ సంఘం ఆ ఉద్యమాన్ని తెరదీసే విధంగా నడిపే విధంగా ఉండాలి. దాని కార్యాచరణ చేయాలి. అంటే ఇంకా నెల రోజులు టైం ఉంది. ఈ నెల రోజుల్లో కనీసం మినిమం ఒక 100-150 మంది అన్నా మనం సమీకరించుకోగలిగితే బెటర్. సమీకరించడం తప్ప కమిటీ వేసుకోవడం ఏదో చేస్తాం. ఈలోపు మాత్రం మనం ఇన్ఫర్మేషన్ డేటా కలెక్ట్ చేస్తాం. దాంతోపాటు ఇంకొకటి కూడా ప్రధానంగా గుర్తించాల్సింది ఏంటంటే మనం ఉద్యమంలో ముందుంటాం కానీ ఐక్యతను ఎన్నుకుంటాం. ఇప్పుడు ఎవరి విషయంపై ఉద్యమం చేసి మనం మన పౌరుషాన్ని ఆడ రగిలిస్తాం అంటే ఈ మట్టికుండే గొప్పతనం, ప్రశ్నించేటువంటి తత్వం ఈ మట్టిలో ఉంది. ఎవరు చెప్తే వచ్చేది కాదు, ఎవరు నేర్పితే వచ్చేది కాదు. కానీ రానటువంటి వాళ్ళు మాత్రం వాళ్ళు ఎన్నుకుంటారు. ఉద్యమం వచ్చిన తర్వాత అన్న వచ్చిన తర్వాత వాళ్ళు కలిసి ఉంటారు. మనకు వాళ్ళకున్న తేడానే కానీ వాటి గమనించండి. ఇప్పుడు ఉద్యమం చేయని వాళ్ళు తెలంగాణ వచ్చిన తర్వాత ముందుంటారు. వాళ్ళు ఉద్యమం చేసిన వెనక పోతారు. అంటే ఒక మినిస్టర్ వచ్చిందంటే, ఒక కార్యక్రమం చేసిందంటే ముందు పనిచేసిన ఎక్కువనే పోతాడు, అప్పుడప్పుడు వచ్చిన ముందు నిలబడి ఫోటో దిగుతాడు, వాళ్ళ వెనకకే పోతాడు. సేమ్ గట్టే ఉన్న ఉద్యమకారుల పరిస్థితి. అది అందరు గ్రహించాలి. అదే మనకి ఒకటే చెప్పాలంటే ఇది రాజకీయ పార్టీలకు అతీతం, నువ్వు ఏ పార్టీలో ఉండొచ్చు కానీ ఉద్యమకారులు ఇక్కడ రావాలి. ముందు ఉద్యమంలో ఏంటంటే నీకు అది గుర్తింపు ఉంటుంది కాబట్టి అది రావాలని ఉద్దేశంతో చేద్దాం. మళ్ళీ ఒక వారం రోజులు ఒక మీటింగ్ పెట్టండి, ఇంకొక సమాచారం సేకరించండి. ఇప్పుడు ఉన్నటువంటి ఈ గ్రూప్ వాట్సాప్ గ్రూప్ ఒకటి ఉంటే సరిపోద్దా, ఇంకేమైనా కావాలి అది కూడా చూడండి. అందరు కూడా లైక్ మైండ్ మెంబర్స్. తర్వాత అందులో కూడా నెగిటివ్ పాజిటివ్ మాట్లాడేటువంటి వాళ్ళు కూడా ఉంటారు, ఉండని ఉంటారు, చర్చించుకుంటే మంచిగా ఉండని.
చర్చించుకుంటేనే మంచిగా.
కానీ మరీ అంత పీక్ స్టేజ్కి వచ్చి విడిపోయేటట్టుగా చేసేటువంటి ప్రయత్నం చేస్తే ఆర్మసూరత్వము అనేటువంటి మాట మనం రావద్దు. మనం మొదలు పెట్టామంటే అది ఇక కొసెల్లాలి, కొసెల్లాలి చూసినా మొదలు పెట్టామంటే కొసెల్లాలి, కొసెల్ల పడతారు చేయండి. నా వైపు నుంచి నేను చేసేది ఏంటంటే నాకు ఉద్యమంలో పాల్గొన్నటువంటి స్వచ్ఛంద సేవా సంస్థలు, కళాకారులు వాళ్ళ డేటా నేను కలెక్ట్ చేసి సమాచారం నేను మీరు ఒక డేట్ ఫిక్స్ చేస్తే ఆనాటికి వాళ్ళకి సమాచారం ఇచ్చి వాళ్ళని తీసుకొచ్చే బాధ్యత నాది. ముందు సమీకరణ మీద దృష్టి పెడదాం. తర్వాత ఇప్పుడు శోభన్ బాబు కానీ, ఎర్రబెల్లి సూర్యం కానీ, తర్వాత ఉల్లేంగల కృష్ణ కానీ వీళ్ళు చనిపోయినటువంటి వాళ్ళని కూడా మనం ఒకసారి కలిసిపోయి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శిద్దాం. పరామర్శించి మాట్లాడదాం. మాట్లాడిన తర్వాత ఏం చేద్దామని ఒక ఆలోచన చేద్దాం. అప్పటికి వచ్చిన తర్వాత ఎవరైనా మాట్లాడాలని సాయం అందిస్తే కూడా ఇచ్చినట్టు చేస్తే కూడా బాగుంటుంది. గవర్నమెంట్ని కూడా ప్రశ్నించే విధంగా మనం ఉండాలంటే యూనిట్ ముఖ్యం. బాబా అన్నట్టు మరి రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడు వచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో హామీలు గుప్పరించి తెలంగాణ ఉద్యమకారులకు 250 గజాల స్థలం ఇస్తాము, ఇల్లు కట్టిస్తాము, అది చేస్తాము, ఇది చేస్తాము అని చెప్పేసి అధికారంలోకి వచ్చింది. అడిగేటువంటి వాళ్ళు లేకపోవడం వల్ల గట్టి ఉండదు. ఇప్పుడు కళాకారులకు ఒక్కొక్కరు కోటి రూపాయలు ఇచ్చింది. కోటి అడిగిందా? అడగ.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.